చాలామంది మనం అనుకుంటూ ఉంటాం, ఈ ప్రపంచం ఎందుకు ఇలా అయిపోయింది, ఎవరు చూసినా ఎక్కువ అన్యాయం చేసేవారు, ఎక్కువ అబద్ధాలు చెప్పేవారు, ఎక్కువ ఆక్రమణలు చేసేవారు, ఇలాంటి వారికే ఎందుకు సక్సెస్ అవుతు లభిస్తుంది, మనకెందుకు లభించట్లేదు, ఎంతో నిజాయితీగా నిస్వార్థంగా పనిచేస్తూ ఉన్నా కూడా మనకెందుకు దైవం అలాంటి అవకాశం ఇవ్వట్లేదు అని ఎంతో నిరాశ నిస్పృహలో కూరుకుపోతుంటాం. కానీ ఒక్క నిమిషం ఆగండి, దైవం ఖురాన్లో ఓ అద్భుతమైన సమాధానాన్ని ఇచ్చాడు. దాని గురించి ఈరోజు విశ్లేషిద్దాం. అస్సలాము అలైకుం, నేను సమీవుల్లా, మీ ముందుకు మరో మంచి విశ్లేషణతో హాజరయ్యాను. దైవం ఈ లోకంలో అద్భుతమైన ఒక నియమాన్ని ప్రసాదించాడు. అదే కాజ్ అండ్ ఎఫెక్ట్, అంటే కారణం ప్రభావం. ఏ కారణం చేత ఏ ప్రభావం ఉత్పత్తి అవుతుంది అనేది ఈ సిస్టంలో ఒక మార్గం. ఎవడైతే కష్టపడతాడో, సరైన ప్లానింగ్, సరైన వనరులు, సరైన కష్టం, ఇవన్నీ కలిసినప్పుడు ఆటోమేటిక్గా ఆ వ్యక్తి ఉన్నత స్థితిని పొందుతాడు. దీన్నే కాజ్ అండ్ ఎఫెక్ట్ అంటారు. ప్రభావం, కారణం, ఈ ఇద్దరి మధ్య ఉన్న కనెక్షన్ ద్వారా దైవం వీరికి ఉన్నత స్థితిని సాధిస్తాడు. అది అతను విశ్వాసంతో సంబంధం లేదు, అతను మంచితో సంబంధం లేదు. అతను మంచైనా చెడైనా, అతను విశ్వాసైనా అవిశ్వాసైనా, అది మంచిదైనా చెడ్డదైనా, ఏ కారణం చేతైనా సరే సరైన ప్రణాళిక, సరైన ప్రయత్నం, సరైన వనరులు కానీ ఉపయోగించినట్లయితే ఏ వ్యక్తి అయినా సరే అందులో ఉత్పత్తిని, అందులో ఉన్నతిని పొందుతాడు అంటూ దైవం అద్భుతమైన మెసేజ్ని పరిచాడు. మనిషి ఎవడైతే కష్టపడతాడో అతనికి తగినంత ఫలితం ఉంటుంది అంటూ పేర్కొంటున్నాడు. కాబట్టి ఇది ఒక దైవ నియమం. ఎవడైతే కష్టపడతాడో అతనికి తప్పకుండా ఫలితం ఉంటుంది. నువ్వు ఎంత మంచివాడైనా, ఎంత విధేయుడు అయినా కూడా నువ్వు ఎలాంటి ప్రయత్నం చేయకుండా నాకు నువ్వే ప్రభువు, నువ్వే దిక్కుంటూ కూర్చుంటే దైవం కూడా ఇవ్వడు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని దైవ ప్రవక్త అయిన మన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఓ అద్భుతమైన హదీస్ని ఇచ్చారు. ఒకసారి ఏం జరుగుతుందంటే, ఒక సహాబీ తన ఒంటిని అలా వదిలేసి నమాజ్ టైం అయింది కదా అని నమాజ్కి వచ్చేస్తారు. అప్పుడు ప్రవక్త వారు చెప్తారు, ఏమి నువ్వు నీ ఒంటిని అలాగే వదిలేసావు, దాన్ని కట్టవా అని. లేదు ప్రభు, నేను ఆ పరమ పవిత్రుడైన ఆ ప్రభువు మీదనే నేను ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, ఆయన మీదే భరోసా ఉంది కాబట్టి ఆ ప్రయత్నం దాన్ని కాపాడడం కూడా ఆ దైవం యొక్క ఇచ్చే కదా అంటాడు. కానీ ఇక్కడే దైవ ప్రవక్త ఎంతో వారించాడు. చూడు, ఏది అయినా సరే కష్టం లేకుండా దాని ఫలితం అడగడం ఎంతో అమాయకమైన విషయం. కాబట్టి ముందు దానికి నువ్వు చేయాల్సిన పని ఏంది, దాన్ని తాడుతో కట్టి ఆ తర్వాత దైవం మీద భరోసా పెడితే దానికి తప్పకుండా నీకు రిజల్ట్ ఉంటుంది. నువ్వు ఎలాంటి కార్యం లేకుండా కేవలం ఫలితం మీద ఆశ పెట్టుకుంటే ఆ ఆశ అడియాసగానే మిగులుతుంది అంటూ అద్భుతమైన హదీసుని ప్రసాదించారు. కాబట్టి అదే దైవం కూడా మనిషికి తాను చేసుకున్నదే తనకు ఫలితంగా ఉంటుంది, అది మంచిదైనా అది చెడ్డదైనా. కాబట్టి మనిషి ఏ ప్రా ఏ ఏ దారిలో ప్రయత్నించినా దానికి తగ్గట్టు రిజల్ట్ వస్తాయి. కాబట్టి నిర్ణయం మీ చేతిలో ఉంది. ఇది దైవం యొక్క నియమం. ఏ ఎవడైనా సరే అది మంచిదైనా చెడ్డదైనా, అది మంచి కార్యమైనా ఆ చెడు కార్యమైనా, దేంట్లో అయినా సరే తను ఆ కష్టాన్ని, తన సమయాన్ని, తన ప్రణాళికని, తన వనరులను కానీ బాగా ఉపయోగించుకుంటే అతను ఖచ్చితంగా మంచి ఫలితాన్ని, అది చెడ్డ రంగమైనా మంచి రంగంలో దాని ఫలితంలో అనుభవిస్తారు, లేకుంటే పొందుతారు.
సరే, ఇక మంచిదైనా చెడ్డదైనా ప్రాబ్లం లేదు, దానికి తగ్గట్టు ఫలితం వచ్చేస్తుంది, ఇంకా నాకేం ప్రాబ్లం అని మీరు అనుకోవచ్చు. కానీ ఇక్కడే ఒక షరతు ఉంది. ఈ భూలోకంలో మీరు పొందేదంతా కూడా తాత్కాలికమైన విజయాలు. నువ్వు చెడ్డ మార్గంలో మంచి కీర్తిని పొస పొందినా, మంచి ఆస్తుపాస్తులు సంపాదించినా అవి తాత్కాలికం మాత్రమే. అది కేవలం ఎక్స్పైరీతో ఉంటాయి. నీ మరణం ఎంతవరకు ఉంటుందో అంతవరకే. ఎప్పుడైతే మరణాన్ని పొందుతావో అవన్నీ నిన్ను వదిలేసి వెళ్తాయి. కాబట్టి ఈ విజయం తాత్కాలికమైన విజయం. దీని గురించి నువ్వు అంతగా ప్రయాసపడబాక. ఇక్కడే విశ్వాసం యొక్క ఉన్నత స్థితి కనబడుతుంది. ఎవడైతే విశ్వాసం ఉంటాడో, ఎవడైతే నైతికతగా ఉంటాడో అతను ఇక్కడ ఉన్నతిని పొందుతాడు. సరైన నిర్ణయం తీసుకుని తాను చాలా కష్టపడి మంచి మార్గంలోనే బీజాన్ని నాటి తద్వారా ఉన్నత స్థితి పొందితే అతను ఈ భూలోకంలో కూడా ఉన్నతిని పొందుతాడు, పరలోకంలో కూడా ఉన్నతి పొందుతాడు. అందుకే విశ్వాసికి అవిశ్వాసికి ఉన్న తేడా ఏంటంటే, ఎక్కడ ఏ మార్గంలో తాను కష్టపడాలి ఆ మార్గాన్ని కూడా నిర్ణయించుకోవడం దైవం మన చేతిలోనే పెట్టాడు. కాబట్టి మంచి మార్గాన్ని నిర్ణయించుకుని ఆ మార్గంలో సరైన వనరులను ఉపయోగించుకొని ఆ మార్గంలో సరైన ప్రయత్నం చేస్తూ మంచి ప్రయత్నం కానీ ప్రయా ప్రయత్నిస్తే తద్వారా దైవం ఖచ్చితంగా దాని మీద ఉన్నత స్థితిని ప్రసాదిస్తాడు. అదే అసలైన విజయం. అసలు దైవం ఈ విజయం గురించి కూడా అద్భుతమైన విశ్లేషణ ఇస్తాడు. ఎవడైతే నరకాగ్నికి దూరంగా ఉండి స్వర్గవనానికి దరిచేరుతాడో అతనే అసలైన విజయవంతుడు. అంటే దీనిలో ఇంకో రకంగా అర్థం చేసుకోవాలంటే, ఎవడైతే చెడ్డదారిని దూరంగా ఉంచుకుని మంచి దారికి దరి చేరుతారో అతనే అసలైన విజయవంతుడు. కాబట్టి మనం ఇంతగా ఆలోచించి మనల్ని నిరాశ నిస్పృహలుగా కూడుకోవాల్సిన అవసరం లేదు. దీని గురించి ఇంకో వాక్యం కూడా చెప్తాడు దైవం. ఏం చెప్తాడంటే, మనకు ఇలాంటి క్రూరులు, అన్యాయపరులు, ఇంత అబద్ధాలు చెప్పేవాళ్ళు ఇంత ఉన్న స్థితిని ఎందుకు పొందుతున్నాడు, ఇంత వయసు వాళ్ళకి చూడండి, చాలాసార్లు గమనిస్తే వారు ఎక్కువగా బతుకుతారు, ఎందుకు జరుగుతుంది, ఇన్ని అవకాశాలు ఎందుకు ఇస్తున్నాడు దైవం అని దీనిలో కూడా సందేహం జరుగుతుంది. దాన్ని కూడా ఒక ఉదాహరణని, ఒక కారణాన్ని ప్రసాదిస్తున్నాడు దైవం. ఏం చెప్తాడంటే, నేను కేవలం ఆ వ్యక్తులని సమయాన్ని పెంచి తద్వారా వారు చేసే పాపాలను మరింత గుణింపచేస్తాను. అంటే వారు మరింత పాపాలు చేసి ఆ చట్టంలోనే వాళ్ళు సుడిగుండంలోనే ఇరుక్కుపోయేలాగా చేస్తాను. కాబట్టి మనకేమో ఓ ఇంతగా ఇన్ని అన్యాయాలు అక్రమాలు చేసినా అతను ఎంత ఉన్నతంగా ఉన్నాడు, అంత బతుకు బతుకుతున్నాడు, ఇతనేమో మంచి చాలా మంచి వ్యక్తి, ఇంత అన్ని మంచి పనులు చేశాడు, అతనికి మాత్రం తక్కువ అవకాశాన్ని ఇచ్చాడు. అంటే ఇదే చెడ్డవాడికి అవకాశం దొరుకుతుందంటే అది ఆ అవకాశంలోనే ఆ పాప కొంపలోనే అతను చుట్టి మరిన్ మరిన్ని పాపాలను పొందేందుకు అవకాశమే కానీ అది స్వర్గ ప్రాప్తి కోసం కాదు. ఇది విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకుని మరింతగా మనం ఈ మంచి కార్యంలో మంచి స్థితిలో మనకున్న అవకాశాలన్నీ, మనకున్న ప్లానింగ్ అన్నీ కూడా చేసుకుంటూ మంచి మార్గంలో ఉన్నత స్థితిని పొందేందుకు ప్రయత్నిద్దాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.